హాయ్ అండి, మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజైతే గోమాత వైభవాన్ని అయితే తెలుసుకుంటాం. మనం జన్మించిన తర్వాత మన తల్లి అయితే మనకు ఒక్క సంవత్సరం మాత్రము, రెండు సంవత్సరాలు మాత్రమే అయితే పాలిస్తూ ఉంటుంది. కానీ గోమాత మనం చచ్చేంత వరకు అయితే మనకు ఆవు పాలిచ్చి మనల్ని కాపాడుతూ ఉంటుంది. అలాంటి గోమాతని మనం పూజించాలి. ఆమెను గోసేవ అయితే చేసుకోవాలి. మనం గోమాతను పూజించకపోయినా పర్వాలేదు, గోవుకు కడుపు నిండా గడ్డి పెట్టినా అదే మహాపుణ్యం అయితే అవుతుంది. పూర్వం కృతయుగంలో గంధర్వులు దేవతలు కలిసి అయితే పాలసముద్రాన్ని చిలుకుతూ ఉండగా మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకు అనే సర్పాన్ని తాడుగా చేసుకుని చిలుకుతూ ఉంటే ఫస్ట్ మొదట లక్ష్మీదేవి పుట్టింది. తర్వాత కల్పవృక్షము, అప్సరసలు, కామధేనువు పుట్టినాయి. కామధేను వంశంలో పుట్టినది అయితే ఈ గోమాతలు. ఈ ముక్కోటి దేవతలు ఆ కామధేను వంశంలో పుట్టినాయి. ఒకసారి శ్రీ మహాలక్ష్మి వైకుంఠంలో శ్రీమన్నారాయణ మీద అలిగి భూలోకానికైతే వచ్చేస్తుంది. ఎక్కడుండాలా అని భూమా భూమంతా వెతుకుతూ ఉంటే ఒక ఇంటి ముందుకైతే వస్తుంది. ఒక ఇంటి ముందుకు వస్తే ఒక ఆవిడైతే జుట్టు విరబోసుకుని పేలు కుక్కుతూ ఉంటుంది. చి చి ఈ ఇంటికి నేను వెళ్ళనని మరింత ముందుకైతే వెళ్తూ ఉంటుంది. అక్కడ ఒక ఒక ఆయన భార్యను పట్టుకుని కొడుతూ ఉంటాడు. చిచి భార్యాభర్తలు కొట్టుకున్న ఇంట్లో నేను వెళ్ళను అని అయితే మరికొంచెం ముందుకైతే వెలుగు వెళుతుంటుంది. ఈ ఒక స్త్రీలు గౌరవించబడతారు, స్త్రీలు ఎక్కడ గౌరవించకుండా ఉంటారు, అలాంటి చోట నేను ఉండను అనేసి అయితే మరికొంచెం ముందుకైతే వస్తుంది. అప్పుడు సాయంకాలం అయితే తర్వాత ఆ ఒక ఇంట్లో అయితే అందరూ పడుకొని నిద్రపోతూ ఉంటారు. ఈ చీ చీ ఈ ఇంటికి నేను వెళ్ళను, నిద్రపోయే ప్రదోషకాలంలో నిద్రపోయే ఇంటికి నేను వెళ్ళను అయితే కొంచెం ముందుకైతే వెళ్తుంది. కొంచెం ఏ ఇంటికైతే తోర ఇంటి ముందర ముగ్గు తోరణాలు అయితే ఉండవో ఆ ఇంటికి నేను వెళ్ళను అనుకొని ఎప్పుడు ఏ ఇంట్లో అయితే గొడవ పడుతూ ఉంటారో, ఏ ఇల్లు అయితే శుభ్రంగా లేకుండా.